హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మీకు ఒక మంచి గార్డెన్ అయితే చూపిస్తాను. చాలామంది పెద్ద పెద్ద గార్డెన్లు కావాలి, ఎక్కువ చోటు కావాలి అంటారు. అసలు ఈ గార్డెన్ చూస్తే మత్తి పోతుందండి, చాలా బాగుంది. మీ అందరికీ పరిచయం చేస్తాను, వచ్చేయండి. రండి రండి. అసలు ఆ ప్లేస్ చూడండి ఎంత బాగుందో. లక్ష్మి గారు,
రండి రండి మాధవి గారండి, మా బుజ్జి తోట ఛానల్కి నమస్కారం అండి.
మా బుజ్జితోట ఛానల్ మాధవి గారికి welcome అండి. నమస్కారం అండి.
ఇదిగోనండి లక్ష్మి గారు, లక్ష్మి గారి హస్బెండ్ కూడా ఈ తోటను అయితే చాలా బాగా పెంచుతున్నారు. చాలా చాలా బాగుందండి. చిన్న చోట్లో ఎన్ని మొక్కలు పెంచడం నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వారికి చాలా సపోర్ట్గా కూడా ఉంటారు. మీ పేరండి?
శ్రీనివాసరావు అండి.
శ్రీనివాసరావు గారు అట్టండి. ఈయన పేరునే ఉన్నట్టుంది ఛానల్ కూడానే, లక్ష్మీ శ్రీనివాస ఛానల్ అండి.
అవునండి, శ్రీనివాస్ అండి.
మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ చిన్న ఛానల్ని సపోర్ట్ చేద్దాం. మనకి ఇలా చేయటం వలన 10 మంది మొక్కలు పెంచుకోవటానికి ఆసక్తి చూపిస్తారు. నేను ఛానల్ లింక్ అయితే ఇస్తానండి, మీరు ప్రతి వీడియోని కూడా చూడండి, మీకు నచ్చితేనే ఫాలో అవుదురు కానీ. సరేనా అండి? మన తోట ఎలా ఉందో చూద్దాం రండి.
గోరింతాకు మొక్కలండి మా తోట అంతానండి.
ఆయ్ ఆయ్
ఇదిగోండి కప్పూర తులసి అండి, ఇదిగోండి రుద్రజల్లండి, ఏ మామూలు తులసి అండి.
ఆయ్.
ఇంకా ఇంకా ఏటి మొక్కలు ఉంటానే ఉంటున్నాను. ఇగోండి ఈ పక్కన పసుపు పూల మొక్క, ఇగోండి జామ మొక్కలండి,
ఇక్కడ ఇంచుమించు నాకు అన్ని తులసి మొక్కలే ఎక్కువ కనిపిస్తున్నాయండి.
మొత్తం తులసివనంలాగే ఉంటుందండి.
జామ మొక్కలు.
ఆయ్.
కర్పూర తులసి, మింటి తులసి, లవంగ తులసి.
ఇంకా మొక్కలు చూపిస్తాను రండి. ఇంకా చిన్న
ఇలా రండి, ఇక్కడ చూడండి ఏవేవో కొత్త కొత్త మొక్కలు ఉన్నాయి.
ఇంకా <laughs> చిన్న చిన్న దాంట్లో పొన్నగంటి కూర అండి.
ఇదేటండి లక్ష్మి గారు?
ఆ కొమ్మలు
పొన్నగంటి కూర. ఇదండి ఇదండి, ఇదేదో తీగి ఉంది, ఎర్ర బచ్చలి.
బచ్చలు తీగ వచ్చేసిందండి. ఇదిగోండి ఎర్ర బచ్చలు అన్నమాట అండి.
నా దగ్గర ఇదివరకు ఉండేది. ఇది చూసారా, ఒక చాక్లెట్ల డబ్బా అండి.
చాక్లెట్ డబ్బా అండి, కట్ చేసాను అన్నమాట అండి.
ఇది చూడండి, మొక్కలు పెంచడానికి కుండీలు అవసరం లేదండి.
ఇదిగోండి ఇది బచ్చల కూర అండి,
చూసారా,
మా అమ్మగారు ఇంకొకటి చూస్తే ఒకసారి అక్కడ తులసి మొక్క చూడండి వెనకాల. ఇక్కడ ఇదిగోండి స్టీల్ గిన్నెలో.
స్టీల్ గిన్నె తులసి మొక్క అన్నమాట అండి.
ఫస్ట్ మా అమ్మగారు ఇక్కడ మొక్కలు పెంచుదామనేసి స్టార్ట్ చేసింది స్టీల్ గిన్నెలో అన్నమాట.
స్టీల్ గిన్నెలోకి రంగేశారు,
స్టీల్ గిన్నెలో రంగేసి తులసి కూడా చేసేసుకున్నారనమాట అండి.
ఫోన్లో గొడవ లేదు.
చాలా వరకు స్టీల్ గిన్నెలు వేశారు.
ఇది మాత్రం చాలా బాగా, చాలా హెల్దీగా కూడా ఉన్నాయండి పువ్వులు.
చాలా బాగుంటాయండి అసలు.
ఇంకా మార్నింగ్ ఇంకా బోలు పువ్వులు కోస్తామండి, చాలా పువ్వులండి.
ఇవి చాలా పెద్దవి కూడా ఉన్నట్టున్నాయి.
అవునండి,
బలం వల్ల అంటారా పువ్వులు ఇంతేనా?
ఆ పువ్వు ఎంత అండి, పెద్ద పువ్వు అన్నమాట అండి, పెద్ద శంఖం అండి అది.
అది రకం అంతండి.
చాలా పెద్దవి ఉన్నాయండి.
ఇదిగోండి చూడండి,
చూడండి, ఇవన్నీ కలిపితే ఒక బా
ఫ్లవర్ బొకేలా చదువుతుంది అనమాట అండి. చాలా అందంగా ఉంటాయి అసలు.
అవును, ఇవి శివుడికి చాలా ఇష్టం.
అవునండి.
తర్వాత ఇవి టీ కూడా చాలా మంచిది.
ఎస్.
ఇక్కడ చూసారా, ఇక్కడ ప్లేస్ ఎంత ఉంటుంది, 4 4 ఉంటుందేమోనండి అంతే. ఒక మంచం చోటు కూడా కాదు. ప్లేస్ చూడండి. అబ్బా లక్ష్మి గారు, మీ పనికి చాలా చాలా అసలు ఇంకా నేనైతే నాకు మాటలు లేవండి మీ మొక్కలు చూసేసరికి.
సిక్కుడు పోతండి,
ఈ ప్లేస్ చూస్తే నాకు అసలు తెలుస్తలేదు ఎలా పెంచారు ఏంటి అని. ఎన్ని మొక్కలు ఉన్నాయి ఒక్కొక్కసారి చెప్పేయండి గబగబా.
గబగబాలండి. ఇగోండి సిక్కుడు పోదండి. కనకాంబరాలు ఎంత,
కనకాంబరం మొక్కలు
కనకాంబరం మొక్కలు.
కనకాంబరం మొక్కలు ఎంత వేసామండి. ఇప్పుడైతే ఎంత ఎదిగినాయండి, ఇప్పుడే పూత వస్తున్నాయండి.
అవును, అరటి మొక్క.
ఇగోండి అరటి మొక్క అండి. ఇంకా ఈ పక్కన ఏయో చిన్న చిన్న మొక్కలు వేసామండి, ఎదుగుతున్నాయి అన్నమాట అండి.
చిక్కుళ్ళు అయితే మాత్రం సూపర్ కాసిందండి చిక్కుడు పాదు గుత్తులు.
ఇగోండి పక్కన పచ్చిమిర్చి మాకు కావాల్సినప్పుడు 2-3 కోసుకోవడం అండి మేము వంటకు కావాల్సినప్పుడల్లానే.
ఇక్కడ
ఇంకోండి వంగ మొక్క అండి. మొన్నే వంకాయలు కోసుకున్నాం, 4 రోజులు అయిందండి వంకాయలు కోసేసుకున్నాండి మేము.
అక్కడ వాటర్ యాపిల్ ఉన్నట్టుందండి.
ఇగోండి ఉన్నాయండి, ఇగోండి
అబ్బో చాలా బాగున్నాయండి కాయలు.
గుత్తులు గుత్తులు ఉంటాయి అనమాట అండి వాటర్
గుత్తులండి.
అబ్బా
యాపిల్స్. ఇదిగోండి
ఇగోండి
ఇది ఒకటి పెంచితే చాలండి, ఇంటికి సరిపడగా కాయలు అయితే కాస్త. చాలా జాగ్రత్తగా ముందు దాన్ని పెంచండి.
ఈ పక్కన మనకండి ఇక్కడ ఒక తెల్ల వంకాయ ఉందండి. ఇది తెల్ల వంకాయ అండి.
తెల్లంకాయ ఇది మళ్ళీ పైకి ఎక్కుతున్నట్టుందండి.
తమలపాకు మొక్క అండి. పైకి ఎక్కుతుంది అన్నమాట.
ఇది రాధా మనోహర్లా ఉందండి.
అదే అండి రాధమ్మోహన్.
పూసిందండి ఇప్పటికి.
పూసిందండి,
ఆహా,
ద్రాక్ష తీగలు, నల్లేరు ఉందండి ఇందులోనే, నల్లేరు కూడా ఉంది.
మళ్ళీ స్టార్ట్ అవుతుందండి మళ్ళీ.
నల్లేరు.
నల్లేడు అదిగోండి తమలపాకు మొక్క, నల్లేడు ఇక్కడ ఉన్నాయండి.
సపోటా చెట్టు కూడా ఉందండి అందులో.
మొన్న ఒక అమ్మాయి వచ్చండి పట్టుకెళ్ళిందండి తమలపాకు మొక్క అండి.
ఇది పెరటి తోట అనాలండి. ఇది ఇంటి ముందు కాబట్టి పెరటి తోట అనాలి.
పెరటి తోట అండి. ఓకే అండి.
<laughs> ఇది మాత్రం ఇల్లంతా కవర్ చేసిందండి చెంకు పూలైతేని. చూసారా, సూపర్.
అంటే మేము ఏ వ్యూతో స్టార్ట్ చేసామంటే ఇటు నుంచి ఒక రకం ఫ్లవర్ హ్యాంగ్ అవుతూ ఉండాలి, అటు నుంచి మనకి రాధ మనోహర హ్యాంగ్ అవుతూ ఉండాలి అనే దాంతో మేము అలా
విరజాజి పైకంటా వెళ్ళిపోయింది.
మేము ఆ థాట్తో అలా పెట్టుకున్నాం అన్నమాట అండి.
ఇక్కడ ఇంకా ఉన్నాయండి. ఇక్కడ ఇగో ఇవేమో నందివర్ధనం, ముద్ద నందివర్ధనం. ఇక్కడ అల్లం, అల్లం ఎందుకు వేసారు చూడండి కారు టైర్లో.
టైర్లు అండి.
ఇవన్నీ తులసి. ఇక్కడ లక్ష్మీ తులసి, రామ తులసి.
ఇంకా నాసు మొక్క ఒక కొమ్మ వేసామండి, ఇంకా అలాగ అరిగేస్తుంది అన్నమాట అండి.
అది 13 వైన్స్ అండి ఇది. ఇది
ఇదిగోండి రండి, ఇంకా పైన ఇంకా చాలా మొక్కలు ఉన్నాయండి. రండి రండి.
వావ్, చాలా బాగుంది చూడటానికి. చూడండి, ఇది ఒక చిన్న ఒక గది అండి. ఒక గదిని ఇంత చక్కగా ప్లాన్ చేసుకున్నారంటే ఇది చీరలు చాలా బాగా కట్టారండి, ఎండకే కూడా చాలా బాగా ఉపయోగపడతాయి.
అవునండి, బాగా ఎండ వచ్చేస్తుందండి. దాంట్లో మరుగు కూడా ఉంటుంది కానీ మరుగు ఉంటుందని ఇలా కట్టెల కింద కట్టుకున్నానండి చీరలండి.
అవును. నిజమేనండి, ఇలా ఎండ మనకి కొంచెం కాస్తుంది వేసవికి. ఇవి ఏంటండి, నల్లేరులా ఉంది ఇది నల్లేరులా ఉంది.
కాదండి, క్వార్టర్స్ అండి. ఇది నల్లేడండి.
ఇది స్తంభం అండి, స్తంభాన్ని కూడా చాలా బాగా ఉపయోగించుకున్నారు. ఇది థర్మోకాల్ బాక్స్లా ఉంది.
ధర్మకోల్ బాక్స్ అండి.
ఇంకా మొక్కలు పెంచడానికి మనకి కుండీలు.
ఏది కనపడితే అందులో వేసేయడమండి. మనకు ఏది వేస్ట్గా కనపడితే దాంట్లో వేసేయటమండి.
ఇది ఇది ఏంటండి ఇది?
ఇది పసుపు పూల మొక్క అండి.
అవునవును అవును, చంద్రబాబు మొక్క కూడా, చంద్రబాబు మొక్క కూడా అంటారు చాలా మంది.
అవునండి, చంద్రబాబు మొక్క అండి. ఇది చిన్న కాంతి పూల మొక్క అండి.
ఇది క్రోటన్స్.
ఇంక ఇది క్వార్టర్స్ అండి.
ఇది చూడండి, ఇది ఏంటండి ఇది?
రుద్రజడ వచ్చేసిందండి.
రుద్రజడ అండి. మాకు చూడండి ఎంత వచ్చేసిందండి రుద్రజడ.
ఆహాహా, ఉన్నామండి బాబు తోటలో ఎక్కడున్నా మంచిదే ఇది.
కానీ పసుపు పూల మొక్కలండి ఇవి.
ఇది మన చూడండి ఆనపకాయి, వామ్మో ఎంత ఉందో చూడండి.
చాలా వెయిట్ తగ్గిపోయిందండి అది. ఇంకా విత్తనాలు స్టార్ట్ అయిపోతుంది.
ఇది ఇందులో ఎందులో ఉందమ్మ ఇది?
అది కింద మనకు ఒక్క అడుగు ప్లేస్ లో 10 రకాల పాదులు ఉన్నాయి చూడండి, అందులో ఇది ఒకటి.
కింద పెట్టామండి, అక్కడ ఉందండి.
అవునా, అది మ్యాటరు.
తేలికైపోయిందండి మొక్క.
ఏ విత్తనానికి ఉంచారా ఇది?
ఇదిగోండి విత్తనాలకి చాలా తేలికైపోయింది. అంటే బరువుగా ఉండేదండి.
ఆహా, ఇది పరువుకు ఉంది, పరువుగా ఉంది.
ఎత్తలేకపోయేవాళ్ళమండి, రెండు చేతులతో ఎత్తలేకపోయేవాళ్ళం. అది కూడా ఒకసారి చూడండి, అది మీలో సగం పైనే ఉంది.
అమ్మమ్మో
ఒకసారి చూడండి అది.
అవును. ఇక్కడ మడి కట్టించారు, కింద నుంచి కట్టించారండి ఇది.
కాదండి, ఇలా కింద బేస్
మధ్యలోనేమ్మండి ఇది టైల్స్ మొక్క ఉంటే అవి వేయించామండి.
కింద ఎత్తుంది అది చూడండి ఇక్కడ కొంచెం.
ఎత్తుందండి.
ప్లానెడ్ గానే వేయించామన్నమాట అండి, మనకి స్లాబ్ పాడవకూడదని.
అవునవును, నేల మీద ఆనకుండా చిన్న అడుగు ఎత్తు. ఇక్కడ చూడండి, ఇది ఏం జామండి ఇది?
బత్తా జామండి.
చిన్న చెట్టు ఎంత చక్కగా కాస్తుందో చూడండి.
ఇదిగోండి బత్తా జామ అన్నమాట అండి. ఇదిగోండి దోరగా అయిపోయింది అప్పుడండి, కాయ తయారైపోయిందండి.
ఇది కేపర్లా ఉందండి ఇది.
రెడ్ ఇది మనీ ప్లాంట్ అంటుంది కదా అండి, కొంతమంది దానికి దుంపలు వస్తాయి, అడుగున దుంప ఉంటుంది అంటారు.
అవును. చిలకడ దుంపేనటమ్మా ఇది.
అవునండి, నేను విన్నాను, కానీ నాకు ఎవరైతే స్టెమ్ ఇచ్చారో వాళ్ళ దగ్గర దుంపలు లేవండి, అందుకు
చిన్న కొమ్మ ఇచ్చారండి.
లేదు, నాకు ఈవిడిచ్చారు, ఎవరో మన శేషకుమారి గారు ఇచ్చారు.
ఎంత కొమ్మ ఇచ్చారండి మాకు.
నాకు స్టెమ్ ఇచ్చిన వాళ్ళ దగ్గర దుంప లేదండి. అది బహుశా అది అలాగే ఉండి వేరే టైం
ఇక్కడ చూడండి టమాటాలు ఎంత బాగున్నాయో, ఎంత బాగా కాసాయో. ఇది ఏం కలర్ అండి ఇది?
చెరీ టమాటా అండి.
చెర్రీ టమాటా కాదండి, ఇంత సైజే ఉన్నాయా?
చెర్రీ కాదండి, కొంచెం పెద్దది అవుతుంది, కొంచెం పెద్దది అవుతుంది అది.
ఆహా, ఇదొక రకం బాగున్నాయి. చెర్రీ మీద, చెర్రీ మీద కొంచెం పెద్దవి ఉన్నాయి.
అదే నాటు టమాటా అండి.
పెద్దవి మనకు నాటు రుచి వస్తాయి అనమాట అండి.
నా
ఉట్టి తినేయచ్చు, మా పాపాలు తినేస్తారు, చాలా స్వీట్ ఉంటాయండి ఇవి.
అవునా?
చాలా బాగున్నాయండి
నేను తిని చూద్దాం.
ఒకసారి టేస్ట్ చేయండి.
టమాటాలు. పైకి వచ్చినప్పుడు ఈ టమాటా 1, 2 టమాటా నోట్లో వేసుకోవడమండి.
మనకి టెర్రస్ గార్డెన్ లో బెనిఫిట్ ఏంటంటే ఏదైనా కోసుకుని అలా నోట్లో పెట్టేసుకోవచ్చు.
నేను వీడియో చేస్తుంటానమ్మా, వాయిస్ ఇచ్చినప్పుడు నోరు దావతేస్తూ ఉంటుంది.
చిన్న టమాటా, పెద్ద టమాటా.
ఇవి ఒక కాయ నోట్లో వేసేసుకుని నోరు కరెక్ట్ అయిపోతుంది, మనం వీడియో చేసేసుకుంటాను. కిందకి వెళ్ళానంటే టైం అవ్వదు నాకు, ఇలా చేసుకుంటాను. సూపర్గా ఉందండి.
అవునండి, చాలా బాగున్నాయండి టమాటా.
చాలా బాగుంటాయండి.
నేను ఇదే పని అండి, పైకి రావడమండి. ఏదైనా పని చక్క పెట్టుకుంటా అండి. ఓ దాగ తెస్తుంది ఆవిడకి. మన తోటలోని
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇది స్టార్ ఫ్రూట్ చాలా బాగుంది.
మంచి పండు టమాటా, స్టార్ ఫ్రూట్ అండి. పోతా ఇది మొక్క కొంచెం ఏజ్ రావాలి కదా దానికి. అట్లీస్ట్ మేము ఇంతకీ వేసి 6 months కూడా అవ్వలేదు తెలుసా.
ఇది ఏం నిమ్మ నారింజ.
నారింజ అండి అది.
నారింజకాయ అండి,
ఇది డ్రాగన్ ఫ్రూట్.
డ్రాగన్స్ వేసాము.
డ్రాగన్ ఫ్రూట్ అట్ట కింద నుంచి కొమ్మలను అయితే రానివ్వకండి, వీటిని కర్రేసి నిలపండి. ఆ సైడ్ పిలకలు ఉన్నాయి కదా, ఆ పిలకలను కట్ చేసి మళ్ళీ నాటేసుకోండి. ఒకటి మాత్రమే ఉంచి ఈ పక్కన పిలకల్ని రాకుండా ఒక 5 అడుగులు ఎత్తేది కాక అప్పుడు రానివ్వండి. ఇదిగో చూడండి, ఇది ఏటో అబ్బా.
పుదీనా అది ఆయిల్ టిన్ అండి.
అవును,
అండ్ అంజూరా అదిగోండి, అంజూరా ఇది సెకండ్ క్రాప్ అండి మాకు.
అంజూరాన్ని కూడా పైన టిప్పేసుకోండి. టిప్పేసుకుంటాం వలన ఏమవుతుందంటే మనకి కొమ్మలు వచ్చి చెట్టు కొంచెం ఎలడుపుగా పెరుగుతుంది. ఇలా కింద కొమ్మలు కట్ ఆకులు తీసేసుకుంటే ఆకులున్న అవును బలం, వీటి బలం అంతా వాటికి తగ్గుతుంది.
అంటే దాని దగ్గర కాయలు ఉన్నాయని ఆపామన్నమాట.
ఇది సరిపోతుంది.
కాయలకి అందుతుందండి.
ఈ పైన చిగురు వేసేసుకోండి. వేసేనా నేను?
ఇది తీస్తాను, ఇది తీస్తాను ఇది.
అంటే అంటే కాయలు వస్తున్నాయి కదా, మరి కాయలు వస్తున్నాయి కదా.
అవును వేసేనా నేను? రావు, 4 పలకలుగా కొమ్మలు వస్తాయి.
అవునా?
ఇది వేసేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడ అన్ని కొమ్మలు వచ్చి చెట్టు ఇలా పెరుగుతుంది.
ఓకే
అప్పుడు ఒక కాయ వచ్చే చోట్లో 5-6 కాయలు వస్తాయి అన్నమాట.
ఓకే.
అలా ఎప్పుడు ఇలా నిలువుగా నిలువుపోనివ్వకూడదు.
ఆహా,
ఇప్పుడు ఈ కాయలు కోసేటప్పటికే పక్క నుంచి చిగుర్లు వస్తాయి అన్నమాట.
మళ్ళీనండి
ఇది బుస్సీగా అవుతుంది. ఇలా మనకి ఇది ఎలా వచ్చింది అలా బుస్సీగా అవుతుంది, లేదంటే అలా పైకి వెళ్ళిపోతుంది.
పాలు చూడండి ఎలా కారుతున్నాయండి.
అవునవును అవును, పాలు కారుతాయి.
అక్కడ లెమన్ గ్రాస్ కూడా చిన్న ధర్మాకోల్లోనే ఉందండి.
అవునవును. ఇక్కడ కలబంద చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది ఏం చెట్టమ్మ ఇది?
అది ఎర్ర గోంగూర అండి.
గోంగూర అండి
ఎర్ర గోంగూర. చిన్న కుండీలో ఉన్నాము, లేదా పెద్ద కుండీ అయితే చాలా పెద్దది వచ్చును.
లేదండి, దాందే ఇంకా మీరు చూడలేదు, ఇందులో ఇంకా లాస్ట్ స్టెమ్స్ కూడా చేశారు.
తీసేసామండి. ఇదిగోండి గోంగూరలు అన్నమాట అండి. పగడబంతులు అన్నారు కదండి, అప్పుడు ఇచ్చారు కదండి మనకి మీటింగ్ పెట్టినప్పుడు. ఇదిగోండి వేస్తే ఇంకా ఇలాగ వచ్చినాయండి.
అవునవును, చిన్నవి ఇవి. ఎర్ర పువ్వులు బాగా అందంగా పూస్తాయి ఇవే కోసం.
ఎర్ర గోంగూర అండి. ఇవండి, ఇవండి ఇవ్వండి విత్తనాలకండి, విత్తనాలకండి.
ఇవి విత్తనాలు ఉన్నాయా? మనకు ఒక కాయ దొరికినట్టుంది.
ఇదిగోండి ఇవే విత్తనాలండి. తీయండి, రెండు తెంపండి, తెంపండి.
చాలు చాలు చాలండి, ఏం చేసుకుంటామండి. ఇక్కడ పొనగంటి కూర. వీరి తోటకి పెసలేటో చెప్పమంటారా? ఇదిగోనండి, ఇది ఎర్ర పొన్నగంటి కూరట.
ఎర్ర పొన్నగంటి కూర.
నేను కూడా ఇదే ఫస్ట్ టైము మన మీటింగ్లో నేను చిన్న కటింగ్ పట్టుకెళ్ళాను. మన తోటలో కూడా ఉంది ఇది.
అండ్ ఏంటంటే ఇది ఇంకా విత్తనాల కోసం అనేసి పూర్తిగా వదిలేసామండి. చూడండి మొత్తం అంతా డ్రై అవుతుంది కదా, ఈ విత్తనాలన్నీ కలెక్ట్ చేద్దామని.
అవునవును అవునవును. ఇది అత్తాకోడల చెట్టు.
కదా.
ఆ చెట్టు పేరండి. ఆహా.
అత్తాకోడల చెట్టులోని చాలా రంగులు ఉన్నాయి. విత్తనాలు ఉన్నాయా దీనికి?
విత్తనాలు లేవండి.
వస్తాయి వస్తాయి, విత్తనాలు వస్తాయి.
వస్తాయండి. ఆహా.
ఎక్కడ తెచ్చారు ఇది మొక్క?
కడుపులంకలో కొన్నదండి.
కొమ్మలతో ఏమన్నా వస్తాయేమో ట్రై చేయకపోయారా?
తెలియలేదండి అయితేనండి. మీరు అంటున్నారు కదండి, ట్రై చేద్దాం
ఇది అత్తాకోడల చెట్టు నాకు పెరట్లో ఉండేది. దీన్ని తలంబరాల చెట్టు అంటారు.
ఇదండి. ఇంకా రేకలు రేకల కింద వస్తుంది కదండి, అందుకని.
ఇది కలర్ మాత్రం ఇలాగ ఉంటాయి కదా, అందుకని తలంబరాల చెట్టు అంటారు. తర్వాత అత్తాకోడల చెట్టు, ఇంకా చాలా రకాలు ఉన్నాయి ఇందులో. కానీ ఈ కలర్ చూస్తాం నేను ఇదే ఫస్ట్ టైము. మనకి అది కూడా నర్సరీలోనే దొరుకుతాయి. మీరు కటింగ్ పెట్టి చూడండి, కటింగ్ కూడా రావచ్చు, కొమ్మలు పెడితే రావచ్చు.
చూద్దామండి అయితే.
మామిడి కొమ్మను కూడా వేశారనమాట అండి కుండీలో. అది టెంక వేశారు, ఎరువుకేస్తారు కదా, ఎరువుకేస్తే వచ్చేసింది.
అవునవును, మనకి అవసరానికి మనకి ఆకులు గుచ్చండి. ఇది ఏంటో చూసారా?
పొనగంటి నేను గ్రూప్లో పెట్టినప్పుడు ఎంత పొనగంటి కూర తెచ్చేసానండి.
స్టీల్ బేసిన్ అండి.
యాక్చువల్లీ ఇప్పుడు ఈ ఐడియా మనకి యూట్యూబ్ లో చెప్తున్నారు కానీ నా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు స్టీల్ గిన్నెల్లో మొక్కలు పెంచడం అనేది ఉందండి మా ఇంట్లో.
అవును, ఇది బకెట్లో ఉంది చూసారు కదా. ఈ కలర్ అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. దీంట్లో నాకు తెలిసి 3 రంగులు అయితే ఉన్నాయండి. ఇది 4వ రంగు. నేను పసుపు చూశాను, గులాబీ కలర్ చూశాను, మెరూన్ కలర్ చూశాను. మెరూన్ కలర్ కూడా నేను నర్సరీలోనే చూశాను. ఇది నేను అడవిలో ఒకసారి వెళ్ళినప్పుడు కూడా చూశానండి, ఎరుపు, పండు ఎరుపు. ఇందులో చాలా రంగులు ఉన్నాయన్నమాట.
పొండేరు పండి
5 రంగులు ఇప్పుడు చూసినట్టు. ఇక్కడ ఈ బాటిల్ చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో. అబ్బా, ఇది చూడండి, ఇది చూడండి, అయ్యి బాబోయ్, ఇది బంతి.
మా మనడు బాటిల్ బాల్స్ అండి, మా అబ్బిగాడి బాల్స్ అన్నమాట అండి.
ఈ బాల్స్ కూడా ఎలా వదలలేదు. అమ్మ, నేను అనుకున్నాను కానీ నాకంటే బాగా చేశారండి. ఇదేమో మన
తెలగపిండి,
తెల్లపిండి అది విత్తనాల కనండి ఆకు కోసామండి.
తెలగపిండి ఆకు.
ఇంకా ఎండిపోయిందండి ఆకు, విత్తనాలకు పనిచేద్ది కదని ఎలా ఉంచేసానండి.
ఇక్కడ 100 రూపాయల గిన్నెలు ఇలా అమర్చుకున్నారండి. ఏమేమి వేశారు
అప్పుడు గ్రూప్లో అండి నాకు విత్తనాలు ఇచ్చారండి.
మీకు?
ఆ విత్తనాలు ఏంటో అన్నీ కలిసిపోయినాయి కదండి, కొన్ని కొన్ని విత్తనాలు వేసేసానండి. ఏం విత్తనాలు ఇప్పుడు మీరు నాకు చెప్పాలండి, ఈ చెట్టు ఏం పోదా ఏంటో ఇదండి.
ఇది ఆనపపాదండి, ఆనపపాదు, ఆనపపాదు. ఇది ఆనపాదు. ఆనపాదు ఎప్పుడు కూడా ఎలా స్మూత్గా ఉంటుంది. గరిగా ఉంది అంటే మాత్రం అది బీర కానీ మన ఆనపకాయ ఇలాంటివి ఉంటాయి. ఇది ఏంటో మరి చెర్రీ టమాటా అంటారో లేకపోతే మామూలుది అంటారో తెలియదు మరి.
టమాటా అంటే ఇదిగోండి ఒక మేడం ఇచ్చారు.
ఏంటంటే ఇది మన ఎలాంటి
అది ఎంత చిక్కుడు పిక్కలాగా ఉంటున్నాయి కదండి చెమ్మకాయలండి.
చెమ్మకాయలు. ఇది నాకు అర్థమైంది, చెమ్మకాయలు
అది నా మేడం ఇచ్చారు కదండి వాళ్ళు మీకు నాకునండి.
ఇచ్చారు. నేను ఎక్కడ పెట్టానో అని లేదు, నాకు దొరకలేదు, నాకు దొరకలేదు విత్తనాలు.
అదే అండి ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ వరకు వెళ్ళిపోయిందండి. ఇది ఇలాగ కలపాలి దీనికి.
అలా కలపాలి. ఇక్కడ తీగలు ఎలా కట్టి భలే ఐడియా మీద. నీ పేరేం పేరు? నాకు ముద్దెట్టు.
బాబాయ్ ఈ పక్కనెట్టు రెండు ఎట్టో కదా, నీకు రెండు, అన్నయ్యకి రెండు, ఓకేనా?
అమ్మ
ఆయి చెప్పు, ఆయి చెప్పు, మరి చెప్పు, ఆయి చెప్పు తల్లి, ఆయి చెప్పు, ఇలా చెప్పు. అన్నీ పట్టేసుకో, అన్నీ పట్టేసుకో. హాయ్ చెప్పు. ఇదిగోనండి, ఇందులోనేమో సెరీ టమాటాలు,
చెర్రీ టమాటాలండి. Thanks అండి.
సెరీ టమాటాలు, తర్వాత చేంబంతి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాటిల్లో వేసేసానండి. కనకాంబరాలు కూడా ఇందులోనే ఉన్నాయి. అయితే మీరు ఏం చేస్తారంటే సాకుతోటి ఇలా కోసేస్తే మీకు అన్నీ ఓపెన్ అయిపోతాయి, అన్నీ వేసేసుకోవచ్చు.
ఓకే అండి.
ఇలాగైతే మనం ఎంత దూరమైనా, నేను హ్యాండ్ బ్యాగ్లో వేసుకుని వచ్చాను ఆ బాటిల్ని, వెళ్ళిపోవచ్చు.
ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చండి.
ఇంకా ఇలా జాగ్రత్తగా బోల్డ్ మొక్కలు అయితే చేసుకోవచ్చు. కనకాంబరం విత్తనాలు అయితే ఎండబెట్టుకోండి, లిల్లీ అయితే ఇప్పుడు వేసేసుకోండి. ఇవి ఒక్కటే తెచ్చాను ఉన్నాయేమో అని. పసుపు దుంపలు కూడా రెండే తెచ్చాను. నేను ఎక్కువ తీయలేదండి, ఎందుకంటే మనకి దొరుకుతాయన్న ఉద్దేశంతో ఎక్కువ తీసుకోలేదు.
పోలండి, ఇయ్యనా బాగానే తెచ్చారు నాకు.
<laughs> ఇవి మాత్రం మీకు సెరీ టమాటాలు ఎవరో ఇచ్చారు, భవానీ గారు ఇచ్చారు, తెచ్చాను. రాజమహేంద్రవరానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో చిన్న పల్లెటూరండి లక్ష్మీ గారిది. లక్ష్మీ గారికి ఒకే ఒక కూతురు వాసవి. వాసవికి వీడియోలోకి అనుమతి లేక వీడియోలోకి అయితే రాలేదండి. నిజంగా కంటే కూతుర్నే కనాలి అన్న మాట ఒక మహాకవి ఎంతో చెప్పారో తెలియదు, కానీ నాకు ఈ అమ్మాయిని చూస్తుంటే నాది నిజం అనిపిస్తుందండి. తల్లి చేత మాట్లాడటం కూడా రాని తల్లి చేత ఒక యూట్యూబ్ ఛానల్ చేయించి దానికి సంబంధించినవన్నీ కూడా కూతురు చేస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది ఈ అమ్మాయిని చూస్తే. నిజంగానండి, పిల్లలు ఆడపిల్లలే అని చాలామంది బాధపడుతూ ఉంటారు, కానీ అలా బాధపడద్దు. ఇలాంటి కూతురు ఒకటి ఉంటే చాలండి, మనం చాలా గర్వపడచ్చు. ఆవిడ బాధపడుతుంటే నేను ఇదే చెప్పాను, మీకు బంగారం లాంటి కూతురు పుట్టింది, అసలు బాధపడకండి, ఎంతమందికి సమాధానం ఈ అమ్మాయే చెప్తుంది అన్నానండి. నాకు ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి ఈ వీడియో తీయటం జరిగిందండి. మీరందరూ సపోర్ట్గా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరం ఇలాంటి ఛానల్నే చిన్న సహాయం చేద్దాం. ఆర్థికంగా ఏమన్నా ఇద్దామన్నా పుచ్చుకునే మనస్తత్వం కాదండి, వారికి ఈ ఛానల్ సపోర్ట్ ఉంటే చాలు అంటున్నారు. చేద్దామా? ఈ తోటంతా ఇంత ఆరోగ్యకరంగా ఉండటానికి వీరు కొన్ని లిక్విడ్లు అయితే వాడుతున్నారండి. అవేంటో మరో వీడియోలో తెలుసుకుందామా? చూశారు కదండి లక్ష్మి గారి మిద్దె తోట, ఈ లక్ష్మీ శ్రీనివాసం ఛానల్ ఎంత చక్కగా వారు చేసే కొన్ని కొన్ని చిట్కాలు, తర్వాత పెంచే విధానం ప్రతిదీ వీడియో రూపంగా చెప్తున్నారండి.
ఛానల్
కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీరు వారి ఛానల్ని సపోర్ట్ చేసి కాస్తంత చూడండి, చూసి మీకు తెలిసినవి కూడా కామెంట్లో తెలియజేస్తూ ఉండండి. కొత్త వారికి నాకు కూడా ఎలాగైతే సలహా ఇస్తారో అలానే లక్ష్మీ గారికి కూడా సలహా ఇచ్చి మీరు సపోర్ట్గా ఉంటారని నేను కోరుకుంటున్నాను. నేను రావటానికి కారణం కూడా అదేనండి. నేను ప్రతి మిద్ది తోట కూడా చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు మొక్కలు పెంచడానికి. చూడండి, ఇంత చిన్ని చోట్లో ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. కూరగాయలు ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి, చక్కగా పళ్ళ మొక్కలు ఉన్నాయి. ఇన్ని పెంచుకోవటానికి ఒక్క గది చోటు ఎంత బాగుంది కదండి. ఒక పక్కన మడి కట్టుకున్నారు, మరో పక్కన కుండీలు పెట్టుకున్నారు, కూర్చోటానికి చక్కటి ప్లేస్ వేసుకున్నారు. ఇలాంటి ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పండి. కానీ నాకు ఇది చాలా బాగా నచ్చిందండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గార్డెనర్స్ని సపోర్ట్ చేయండి. ఒక్క చిన్న మాట అండి, మాధవి గారు వచ్చారు కదా, నాకు చాలా ఆనందం అండి. వస్తారని అనగానండి 1000 కళ్ళతో చూశానండి పొద్దున్న నుంచినండి, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. కానీ మంచి ఎండలో వచ్చారండి, అవస్థ లేకనండి మంచి ఎండలో వచ్చారండి.
లక్ష్మి గారు మీరు మాత్రం, నేను అక్కడ చూశాను కదా, అప్పుడు నేను పొనగంటి పట్టుకొచ్చినప్పుడే అనుకున్నాను మీ గార్డెన్కి వచ్చి వీడియో చెయ్యాలి, చూడాలి అని అనుకున్నాను, చూశాను.
అవునండి.
అలా చిన్న ఛానల్ని సపోర్ట్ చేసి చిన్న మీ అందరి సపోర్టు వల్ల ఈ ఛానల్లో అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్.
Bye bye.
లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye. Lakshmi గారు thank you అండి, చాలా బాగుంది మీ తోట అయితే, చాలా బాగుంది.
Same to అండి.
అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉంటానండి.
అలా అండి.